హాయ్ అండి, ఈరోజు సుబ్బయ్య హోటల్ స్టైల్ పెసర పునుగులు ములక్కాడ కర్రీ చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
వీడియో లెంత్ అవుతుందని పెసర పునుకులు ముందుగా వేసుకుని పెట్టుకున్నాను.
నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఉల్లిపాయ బాగా వేగనివ్వాలండి.
ఈలోపు రెండు రెండు టమాటాలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా జీడిపప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయ వేగిందండి. టమాటా పేస్ట్ వేసుకోవాలి. జీడిపప్పు టమాటా పేస్ట్ చేసుకున్నాను. టమాటా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. టమాటా వేగిన తర్వాత ములక్కాడ వేసుకోవాలి.
ములక్కాడ కొద్దిసేపు ఆయిల్లో వేపుకోవాలి.
వేగిన తర్వాత రెండు స్పూన్లు కారం, స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేస్తున్నాను.
రెండు గ్లాసులు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ములక్కాడ ఉడికించుకోవాలి.
ములక్కాడ ఉడికిందండి. కొద్దిగా
కొద్దిగా చింతపండు వేసుకోవాలి.
చింతపండు వేసిన తర్వాత పెసర పునుకులు వేస్తున్నానండి.
గరిటెతో కలుపుకుని మూత పెట్టుకోవాలి. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. పెసర పునుకులు ములక్కాడ కర్రీ రెడీ అయింది. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.